ఫ్రెండ్స్, కళ్యాణ్ ఎప్పుడైతే తన ఫ్యామిలీ గురించి అసలు విషయాలు చెప్పాడో ఒక్కసారిగా అందరూ కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు. నిజానికి కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మదర్ కానీ కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళడం ఇష్టం లేదని, అలాగే తన దగ్గర నుంచి వాళ్ళకి రూపాయి వెళ్ళట్లేదని, అంటే వెళ్ళట్లేదంటే తను తీసుకోలేదని, కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ తీసుకోలేదని ఇలా చెప్పడం అయితే జరిగింది. అయితే ఫ్యామిలీ వీక్కి దాదాపుగా టూ వీక్స్ నుంచి కూడా ప్రతి ఒక్కరూ మా ఇంట్లో నుంచి వాళ్ళు వస్తారు, మా ఇంట్లో నుంచి వీళ్ళు వస్తారు అని చెప్తుంటే కళ్యాణ్ మాత్రం నాకెవరు వద్దు, నాకెవరు వద్దు అంటూ ఫ్యామిలీ వీక్ని పోస్ట్ పోన్ చేసేస్తూ వచ్చాడు. నిజం చెప్పాలంటే బిగ్ బాస్ సీజన్లోనే this is the first time ఒక కంటెస్టెంట్ ఫ్యామిలీ వీక్ కోసం కాకుండా జెన్యున్ గానే మామూలుగానే తన ఒక ఎమోషన్ ని కంట్రోల్ చేసుకునే పద్ధతిలో ఉన్నట్టు మనకు అనిపించింది. సరే, అది పక్కన పెట్టేస్తే అయితే అటు దివ్య కానీ ఇటు తనుజ కానీ చాలా అంటే చాలా ఎంకరేజ్ చేశారనమాట కళ్యాణ్. లేదు కళ్యాణ్, వాళ్ళకి కూడా బిగ్ బాస్ అనేది ఒక లైఫ్ టైమ్ గా ఇది, వాళ్ళకి కూడా నేను చూడాలని అనిపిస్తుంది కదా, బిగ్ బాస్ లో ఈ జర్నీ ఈ హౌస్ లోకి రావాలని అనిపిస్తుంది కదా అంటూ అటు తనుజ ఇటు దివ్య ఇద్దరు కూడా చెప్పడం అయితే జరిగింది. నిన్న లైవ్ లోనే చెప్పారు, అంతకు మునుపు రోజుల్లో కూడా చెప్పారు. అయితే ఇప్పటికే తనుజకి ఫైవ్ సారీ సంజనాకి ఫైవ్ మినిట్స్ ఇచ్చేసాడు అనమాట ఎవరు, కళ్యాణ్. సో ఇంకా మిగిలింది ఎంత అంటే టెన్ మినిట్స్ మాత్రమే మిగిలింది. సో కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే నిన్న బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేసారు. నిన్న అంటే మనకి మంగళవారం, వాళ్ళకి సోమవారం కదా. ఆ అంటే ఒక వన్ డే ముందు లైవ్ జరుగుతుంది కదా, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఆ తనుజ వాళ్ళ సిస్టర్, అలాగే సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్, ఇంకా పవన్ డెమోన్ వాళ్ళ మదర్ ఫస్ట్ డే వచ్చారు. సెకండ్ డే వచ్చేసరికి కళ్యాణ్ వాళ్ళ మదర్, అలాగే కళ్యాణ్ వాళ్ళ మదర్, ఇంకా దివ్య వాళ్ళ మదర్, ఓకే భరణి గారి డాటర్, వీళ్ళ ముగ్గురు కూడా వచ్చారనమాట. కానీ మనకి ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తారు, ఎందుకంటే లైవ్లో కట్ చేస్తున్నారు. కానీ విషయం ఏంటి అంటే తనుజ ఇప్పుడు first two weeks Kalyan graph చాలా దారుణంగా పడిపోయింది, అవునా? కానీ కళ్యాణ్ని లేపి తనకంటూ ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చి తనని మళ్ళీ తిరిగి ట్రాక్లోకి పెట్టింది ఎవరైనా ఉన్నారంటే ఆ తనుజనే. ఎందుకంటే శ్రీజ కళ్యాణ్ ఫ్రెండ్ అయినప్పటికీ కూడా శ్రీజకి కూడా చాలా నెగిటివిటీ వచ్చింది ఆ టైంలో. సో శ్రీజకి కానీ ప్రియాకి కానీ కళ్యాణ్కి కానీ చాలా నెగిటివిటీ వచ్చింది. కళ్యాణ్ ఏమో అమ్మాయిలతోనే ఎక్కువ ఉంటున్నాడు అనే విషయం పైన కూడా చాలా కాంట్రవర్సీ అయితే వచ్చింది. ఆ సమయంలో తనుజ తనకు అండగా నిలిచి, లేదు నువ్వు ఇలా ఆడాలి, నువ్వు అందరితో కలవాలి, నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పేసి తను చెప్తూ వచ్చింది. ఆ టైంలో కళ్యాణ్ కూడా తనుజాని చాలా బ్లైండ్గా నమ్మి ఓకే అని చెప్తూ వచ్చాడు. ఆ విషయాలన్నీ కూడా ఈరోజు వాళ్ళ మదర్ మాట్లాడారంట. అయితే తను ఏం మాట్లాడారంటే, త- కళ్యాణ్తో నువ్వు ఏం బాధపడకు, నేను నాన్న బాగున్నాం, నువ్వు ఎందుకు మమ్మల్ని రావద్దంటున్నావో మాకు అర్థమైంది, మమ్మల్ని చూస్తే నువ్వు ఎమోషనల్ అయిపోతావు, నువ్వు తట్టుకోలేవు, నువ్వు తట్టుకోలేక గేమ్ని నువ్వు మళ్ళీ ముందుకు తీసుకెళ్ళలేవేమో అన్న భావన నీలో ఉంది, నాకు అర్థమైంది. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఫ్రెండ్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ వస్తే బూస్ట్ వచ్చి ఓకే వాళ్ళు బాగున్నారు, వాళ్ళ స్పర్శ వాళ్ళ టచ్ ఫీల్ అయ్యి అంటే వాళ్ళ ప్రెసెన్స్ బిగ్ బాస్ హౌస్లో చూసేసరికి హ్యాపీగా ఫీల్ అయ్యి గేమ్ ఇంకా బాగా ఆడతారు. కానీ కళ్యాణ్ ఎలాంటి పర్సన్ అంటే వాళ్ళ మదర్ని చూస్తే ఇంకాస్త ఎమోషనల్ అయిపోతాడు అనమాట. మేబీ తన గేమ్కి అది ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పేసి తను నాకు సార్ ముందు కూడా అదే చెప్పాడు. అయితే తనుజ గురించి ఏం చెప్పింది అనేది కనుక చూసినట్టయితే తను నీకు మంచి గైడెన్స్ ఇస్తుంది, తను తన గేమ్తో పాటు నీ గేమ్లో కూడా చాలా అంటే చాలా ఇది చూపించింది. కానీ నేను ఒకటి విషయం చెప్పాలనుకుంటున్నాను, బాండింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి, కానీ ఈ టైంలో నువ్వు గేమ్ మీద ఫోకస్ చేయాలి, గేమ్ పర్టికులర్గా ఆడాలి. తన గేమ్ కూడా తను ఆడుతుంది, నీ గేమ్ కూడా నువ్వు ఆడాలి. ఖచ్చితంగా ఇలా ఆడితేనే నీకు బెనిఫిట్ వస్తుంది. మేమందరం బాగున్నాం, బయట నీ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు, నువ్వు విన్నర్ అవ్వాలని అందరూ అనుకుంటున్నారు, అయితే నువ్వు ఖచ్చితంగా విన్నర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అంటూ చెప్పింది. అయితే డెమోన్ పవన్తో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పారంట ఫ్రెండ్స్ వాళ్ళ మదర్. అయితే తనుజ విషయంలో శ్రీజ వాళ్ళ మదర్ని కలిసిందని చెప్పారంట. అయితే తనుజ ఇంకా దివ్య ఈ మ్యా తనుజ దివ్య ఇద్దరు కూడా నీకు చాలా ఫేవరబుల్గా ఉన్నారు, సో వాళ్ళిద్దరితో నువ్వు హ్యాపీగా ఉండు, నేను ఎవరితో ఉండొద్దని చెప్పడం లేదు, కానీ నువ్వు అందరితో బాగుండు, మంచిగా ఉండు. కానీ తనుజ మాత్రం నీకు చాలా సపోర్ట్ చేసింది ఆ అమ్మాయి, నువ్వు ఆ అమ్మాయి ఫ్రెండ్షిప్తోనే ఉండు, కానీ గేమ్ వచ్చేసరికి ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, గేమ్ గేమే అన్న విషయం గుర్తుపెట్టుకో. ఓకే, నువ్వు ఎక్కువ అబ్బాయిలతో కానీ అమ్మాయిలతో కానీ పర్టికులర్గా వీళ్ళతో ఉంటానని ఉండొద్దు, అందరితోనూ నువ్వు కలిసి ఉండు, గేమ్ అందరితోనూ పంచుకో. నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, ఫిజికల్ టాస్క్ నువ్వు బాగా సన్నబడిపోయావు. ఓకే, నువ్వు కొంచెం ఫుడ్ తినంటే ఇక్కడ ఫుడ్ దొరకట్లేదు అంటే ఉన్న ఫుడ్ తిను, ప్రోటీన్ పౌడర్ పంపించ కావాలా అని చెప్పేసి అడిగారంట. ఫస్ట్ టైం వాళ్ళ మదర్ అడిగారంట ప్రోటీన్ పౌడర్ గురించి. లేదు లేదు నా నాకు ఇక్కడ ఉందిలే, నాకేం అక్కర్లేదు అని చెప్పేసి చెప్పాడంట కళ్యాణ్. అయితే కళ్యాణ్ కోసం దివ్య కొంచెం స్నాక్స్ అది పెడితే ఆ ఫుడ్ కొంచెం తను తినిందంట. అయితే కళ్యాణ్ కోసం వాళ్ళ మదర్ విజయనగరం స్పెషల్ ఏదో ఫుడ్ పంపించి ఆవిడే చేసి తీసుకొచ్చారంట. కాకపోతే అది నిల్వ ఉంటుందా లేదా, చేపల చేపల పులుసు సంథింగ్ నాకు కరెక్ట్గా తెలియదు అది. సో అలాంటి ఫుడ్ ఒకటి ప్రిపేర్ చేసి తీసుకొచ్చారంట. అయితే నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, నువ్వు మీ నా నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, నువ్వు చెప్పావు కదా మొన్న ఫ్యామ్ ఫొటోస్ పంపించినప్పుడు మీ పాత ఫోటో పంపించమని, నేను అది ఎందుకు పంపించాను తెలుసా, మన ఫొటోస్ ఏం లేవు, మన ముగ్గురం దిగిన ఫొటోస్ లేవు అని చెప్పేసి చెప్పారంట. అయితే కళ్యాణ్ కోసం ఇప్పటి వరకు ఏ సెలబ్రిటీ కూడా కన్ఫర్మ్ కాలేదంట ఫ్రెండ్స్. ఎలా అంటే స్టేజ్ మీదకి ఒక్కొక్కళ్ళ ఇంటి నుంచి సెలబ్రిటీస్ వస్తారు కదా, అంటే ఒక సెలబ్రిటీ ఒక ఫ్యామిలీ మెంబర్ వస్తారు కదా. కళ్యాణ్ కోసం ఎవ్- ఏ సెలబ్రిటీ రావట్లేదంట ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం ప్రకారం. మేబీ రేపు మారచ్చేమో, రేపు ఎవరైనా వస్తారేమో నాకు తెలీదు. ఆ, కళ్యాణ్ వాళ్ళ ఫాదర్, కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ వస్తున్నారంట. సో యాక్చువల్లీ ఇక్కడ టైమర్ పెట్టాడు కాబట్టి స్టేజ్ మీదకి ముగ్గురిని అలౌ చేయొచ్చు బిగ్ బాస్ కూడా. మళ్ళీ దారుణంగా బిహేవ్ చేస్తున్నారు బిగ్ బాస్. సో ఆ, ఆ, తనుజ కోసం ఏమో వచ్చేసరికి హరిత జాకీ గారు అని అనుకున్నాను కదా, హరిత జాకీ గారు రావట్లేదంట. ఆ, పవన్ సాయి, మనకి మళ్ళీ సీరియల్లో పవన్ ఉన్నాడు కదా, అరవింద్ క్యారెక్టర్, ఆ అబ్బాయి అంటే ముద్దమందారం హీరో <laughs> ఇంకా అలాగే చెప్పాలి, ముద్దమందారం హీరో అండ్ ఇంకొక సెలబ్రిటీ వస్తున్నారంట. ఆ, సో వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరు రావట్లేదు. తనుజాకేమో ఫ్యామిలీ నుంచి ఎవరు రావట్లేదు, కళ్యాణ్కేమో సెలబ్రిటీస్ నుంచి ఎవరు రావట్లేదు. డిఫరెంట్గా ఉంది కదా. సో అది నేను అనేది అనమాట. అయితే ఇక కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే తనుజ గురించి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నిన్నైతే సుమన్ శెట్టి గారి వైఫ్ అయితే తనుజ గురించి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో నేనైతే షాక్ అయ్యాను. యాక్చువల్లీ నాకైతే పవన్ డెమన్ వాళ్ళ మదర్ గురించి అప్డేట్ ఉంది కానీ సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ గురించి అయితే అప్డేట్ లేదు ఫ్రెండ్స్. అందుకనే మా ఛానల్ నుంచి ఆ, పెట్టలేదు. అయితే ఆ, వాళ్ళు క్లోజ్గా మూవ్ అవుతున్నారు అని చెప్పేసి అలా మేబీ ఆవిడ చెప్పినట్టున్నారు. మేబీ ఆవిడకి అది నచ్చలేదేమో అనిపించింది నాకు. ఆ, ఉమ్, చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఆవిడ అన్నంత మాత్రాన ఇప్పుడు ఒకటి చెప్పన, ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ వీక్కి సంబంధించి ఎవరు ఎన్ని ఇన్పుట్స్ ఇచ్చినప్పటికీ కూడా బిగ్ బాస్ హౌస్ అనేది ఒక మాయాజాలం. అక్కడ లోపలికి వెళ్ళిపోతే ఏదో ఏదైనా జరిగిపోతుంది అనమాట. సో అది నేను చెప్పాలనుకుంటుంది. ఎనీవేస్, ఫ్యామిలీ వీక్లో లైవ్ అయితే కొంత కట్ చేసేస్తున్నారు బిగ్ బాస్, అది కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు కూడా. మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.